ఇటు పట్నంలో మొదలైన సాగు తాగునీటి కష్టాలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. పల్లెల్లో సాగునీళ్లు లేవు, పట్నంలో తాగునీళ్లు లేవు అని కేటీఆర్ విమర్శించారు. నాడు ఇంటింటికి నల్ల నీళ్లు, నేడు సాగు తాగునీళ్లు లేక జనం కన్నీళ్లు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయానికే కాదు, వ్యక్తిగత అవసరాలకు నీళ్లు లేని దుస్థితి ఏర్పడిందన్నారు. సాగునీళ్లను వదిలిపెట్టి తాగునీళ్ల ప్రభుత్వం బలిపెడుతోందన్నారు. కాంగ్రెస్ పాపం ప్రజలకు శాపంగా మారిందన్నారు. చివరగా జాగో తెలంగాణ జాగో అని కేటీఆర్ నినదించారు.
ప్రభుత్వం అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం, అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం.
కాళేశ్వరం నీళ్లను వెంటనే కాళేశ్వరం నీళ్లను వెంటనే కాళేశ్వరం నీళ్లను వెంటనే.
ఎత్తిపోయాలి, ఎత్తిపోయాలి, ఎత్తిపోయాలి. అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం, అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం, అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం, నీలియని కాంగ్రెస్ ప్రభుత్వం, నీలియని కాంగ్రెస్ ప్రభుత్వం, నీలియని కాంగ్రెస్ ప్రభుత్వం, నీలియని కాంగ్రెస్ ప్రభుత్వం.
సూపర్ సిక్స్ హామీలపై సీఎం చంద్రబాబు మోసాలను ఎత్తి చూపుతూ పలు నిరసనలు, ఆందోళన కార్యక్రమాలు. ప్రజల్లో వైసీపీకి ఆదరణ పెరుగుతోందని, దీన్ని తట్టుకోలేక ప్రతిపక్షాన్ని తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ హయాంలో పోలీసులు తలెత్తుకుని తిరిగి